హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు వీడియోలో రెండు రకాల రెసిపీస్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఒకటైతే జంతికలు. నార్మల్గా బియ్యపిండి జంతికలు ఇవన్నీ చేస్తాము, కానీ ఈరోజు నేను టమాటాతోటైతే చక్రాలు అయితే చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత క్రంచీ క్రంచీగా క్రిస్పీగా వచ్చాయో. అదేవిధంగా ఒకటి స్వీట్ అండి, అది కూడా ఓట్స్ లడ్డు. నార్మల్గా మనం మిగతా రెసిపీస్ అన్నీ చాలా చేస్తాము, హల్వాలని బూందీ లడ్డు అని చాలా చేసుకుంటాము. కొంచెం హెల్తీగా ఈరోజైతే ఓట్స్తో అయితే లడ్డు చేసి చూపిస్తున్నాను. ఓట్స్, పల్లీలు, అదేవిధంగా కోకోనట్, ఈ మూడు వాడి ఈరోజైతే స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఎక్కడ కూడా వాడలేదండి, కేవలం ఈ మూడింటిని యూజ్ చేసి చేసి చూపిస్తున్నాను. సో ముందుగా అయితే మనం చక్రాలు అయితే చేసుకుందాం, అదే జంతికలు అంటారు కదా వాటిని అనమాట. సో దానికోసం అయితే ఒక గ్లాస్ అయితే బియ్యపిండి, ఆల్రెడీ నేను బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని అయితే మిల్లాడిచ్చానండి. ఇందులోనే ఒక అర గ్లాస్ వరకు అయితే మీరు పుట్నాల పిండి అయినా పర్వాలేదు, శనగపిండి అయినా పర్వాలేదు. నేను మీకు వేసేటప్పుడు రెండు ఒకేలాగా అనిపిస్తున్నాయి అనుకోవద్దు, నేను ఆల్రెడీ బియ్యం పట్టించేటప్పుడే పుట్నాలు వేసి పట్టించేసుకున్నాను, మీకు కొలత కోసమని చెప్పానమాట. ఒక గ్లాసు బియ్యం పిండి అయితే ఒక ఫార్టీ పర్సెంట్ పుట్నాల పిండి కానీ శనగపిండి కానీ. అదేవిధంగా ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం, అంటే మీ రుచికి సరిపడినట్టుగా ఉప్పు కారాలు వేసుకోండి. కొంచెం వాము, మనం తీసుకున్న క్వాంటిటీకి అర టేబుల్ స్పూన్ వాము అయితే సరిపోతుంది. అదేవిధంగా కొంచెం వేడి చేసిన రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. సో వీటిని పక్కన పెట్టేసుకుందాం. మెయిన్ ఏంటి చక్రాలు, టమాటా చక్రాలు అని చెప్పాయి కదా, మెయిన్గా మనకి ఇప్పుడు టమాటా ప్యూరీ అయితే కావాలి. నేను తీసుకున్న పిండికి అంటే ఒకటిన్నర గ్లాస్కి రెండు మూడైతే మీడియం సైజు టమాటా అయితే బాగా పండిన టమాటా అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఇవి ఈ పిండికి ఈ టమాటా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఇంతకన్నా అవసరం లేదండి. ఆ ఫ్లేవర్ టేస్ట్ అవన్నీ కరెక్ట్గా సెట్ అవుతాయి అనమాట. మీడియం సైజు ఒకటిన్నర గ్లాస్ పిండికి మూడు టమాటా ఇవైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఎంత మెత్తగా కుదిరితే ఎంత వీలైతే అంతవరకు అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనకి తోరికలు అంటే పైన తొక్కు అయ్యి అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, చక్రాలు నొక్కేటప్పుడు హోల్స్కి అడ్డుపడతాయి కదా, అందుకని చెప్పేసి అని ఎంత మెత్తగా కుదిరితే చూసారు కదా, ఈ విధంగా ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఏమన్నా మెదగలేదు అనుకుంటే మామూలుగా స్పూన్ చేత్తోటి మనం మనకు అర్థమైపోతుంది పట్టుకుంటే ప్యూరీ, అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసేయండి. సో ముందుగా ఈ నూనె, ఉప్పు, కారాలు, టమాటా ప్యూరీ మొత్తం కూడా పిండికి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా అయితే వాటర్ యాడ్ చేయకుండా ముందు ఒకసారి కలిపేసేసుకోండి బాగా.
ఎందుకంటే ఉప్పు కారాలు అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి ఇప్పుడే. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాతకి కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకి ఈ చక్రాల పిండి అయితే అందరికీ తెలిసిందే, నేను స్పెషల్గా చెప్పేది ఏం లేదండి. సో చక్రాల పిండి వచ్చే విధంగా అయితే ముద్దగా అయితే కలిపేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ ఇంతకన్నా గట్టిగా అంటే నొక్కలేమో, చేతులు నొప్పేస్తాయి. ఇలానే ఆయిల్ కూడా ఏం లాగదు, ఇలా ఉంటే సరిపోతుంది పర్ఫెక్ట్గా. సో మనకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్రాలు చేసుకోవాలి కదా. నేనైతే ముందుగానే ఒక షీట్ పెట్టేసుకొని ఈ షీట్ మీద అయితే ముందుగా చిన్న చిన్నవి చేసేసుకుంటున్నానండి ఒకేసారి. సో నేనైతే పెద్ద హోల్స్ ఉన్నవి తీసుకున్నాను. ఈ చక్రాలకి ఈ విధంగా లావు చక్రాలే బెస్ట్ అండి. అంటే మరీ పెద్దవి కాదు, అలా అని మరీ సన్నవి కాదు. ఎందుకంటే టమాటా చక్రాలకి ఈ హోల్స్ అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. సో ఆయిల్ అయితే అప్లై చేసేసి చక్రాల గిద్దెకి ఇప్పుడు పిండి పెట్టేసుకొని మీకు ఎలా కావాలంటే అలాగా, చిన్నవా పెద్దవా అంటే చిన్న చిన్న పిల్లలకి చేతికిస్తే కన్వీనియంట్గా తినడానికి, ఈవెన్ మనకైనా సరే కూర్చొని హ్యాపీగా చేత్తో పట్టేసుకొని తినడానికి ఉండాలంటే ఆ షీట్ మీద చిన్న చిన్నవి నొక్కేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ సైజు ఉంటే ఓకే. మీరు అంతకన్నా చిన్నవి కావాలన్నా అలా చేసుకున్నా ఓకే. లేదు మాకు ఇంత చిన్న చిన్నవి వద్దు పెద్దవే కావాలి అనుకుంటే డైరెక్ట్గా మనం కళాయిలోనే వేసేసుకోవచ్చు. కాకపోతే ఇలా అయితే పిల్లల చేతికి ఇవ్వడానికైనా బాగుంటుందని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే డైరెక్ట్గా బాండిలోనే పెద్ద వేసుకోండి. ఈ టమాటా చక్రాలు అనేవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. I hope ఈ ఐడియా మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మొత్తం అయితే మనం ముందుగానే నొక్కేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాతకి మనం వేయించుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇవి వేయించుకుంటే పక్కన వేరే పని కూడా చేసేసుకోవచ్చు హ్యాపీగా. అలా ముందుగానే చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా అవుతుంది కూడా. సో డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలండి చక్రాలకి, లేదంటే గట్టిగా అయితే అంటే కటుగ్గా అయితే వచ్చేస్తాయి. ఆయిల్ వేడవక ముందే వేసేసామనుకోండి చక్రాలు అయితే అంత బాగోదు. అందుకని ముందుగా ఆయిల్ అయితే హీట్ అవ్వాలి బాగా. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి చూసారా వేయగానే ఎట్లా వచ్చేసిందో. అలా అని బాగా కాగిపోకూడదు, ఎందుకంటే వేయగానే మాడిపోయింది అనుకోండి టేస్ట్ బాగోదు, లోపల నుంచి ఉడకవు. అందుకని చెప్పేసి అని కొంచెం ఎయిటీ పర్సెంట్ ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగానే చేసి పెట్టుకున్న చక్రాలన్నింటినీ వేసేయాలి. వేయగానే వెంటనే ఎప్పుడైనా సరే తిప్పేయకండి. అందులో ఇవి టమాటా చక్రాలు కదా, ఇవేంటి వేసినప్పుడు ఉన్న సైజు తర్వాత కొంచెం తగ్గిపోతాయి. ఎందుకంటే టమాటా ప్యూరీ ఇదంతా పులుపు ఇదంతా లాగేసుకుంటుంది అన్నమాట ఆయిల్లో వేయగానే. సో సైజు తగ్గిపోతుంది. అయ్యో ఏంటి ఇలా అయిపోయినా టెన్షన్ పడకండి, టెన్షన్ పడాల్సిన పనేం లేదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారుగా. సో వేసిన తర్వాతకి కాసేపు ఆగి అప్పుడు ఒక్కసారి గంటతోటి తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి.
అంతే. తర్వాతకి మీరు పెద్దవి కావాలంటే పెద్దవి కూడా చేసేసుకోండి. మనకైతే హాట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కొన్ని చిన్నవి అలాగే నెక్స్ట్ అయితే పెద్దవి అయితే చేస్తున్నానండి. చూడండి, మీకు ఏది కన్వీనియంట్ అనుకుంటే అది చేసుకోండి. I hope చక్రాలు బాగుంటాయని నేను అనుకుంటున్నాను. అంటే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటాయి, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. కాకపోతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇలా పెద్దవి కూడా వేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా. ఇప్పుడు స్వీట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో దానికోసమైతే నేను ఒక గ్లాస్ అయితే ఓట్స్ అయితే తీసుకుంటున్నానండి. ఓట్స్ లడ్డు అని చెప్పాను కదా, మీకు కొలత ప్రకారం చెప్పాలని ఒక గ్లాస్ అని చెప్తున్నాను. లేదా మీరు కప్పు తీసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. ఏదైనా సరే ఫిక్స్డ్గా ఒకటి పెట్టేసుకోండి కొలత కోసం, ఈజీగా ఉంటుంది మనకి ఏది ఎలా యాడ్ చేసుకోవాలనేది తర్వాత చూసుకునే పని లేకుండా హ్యాపీగా ఉంటుంది. నేనైతే గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి నేను మీరు గ్లాస్ అని చెప్తున్నాను. లేదా మీరు కప్పుతో తీసుకుంటారా, కప్పు అయినా పర్వాలేదు. ఏదైనా సరే ఒకటే పెట్టుకోండి ఫిక్స్డ్గా, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. సో ఇప్పుడైతే మనం ఓట్స్ని అయితే మంచిగా కలర్ వచ్చే వరకు అయితే మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంటని జాగ్రత్తగా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి. చూసారా, లైట్గా కలర్ కూడా చేంజ్ అయితే అవుతుంది, స్మెల్ కూడా వస్తుంది లైట్గా. ఓట్స్ కంటూ పర్టికులర్ ఒక స్పెషల్ టేస్ట్ అంటూ ఏముండదండి, మైల్డ్ టేస్ట్ ఉంటుంది. అందుకని దీనికి ఆ టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం మనం ఈ పల్లీలు అదేవిధంగా కోకోనట్ అయితే వాడుతున్నాము. ఇందులో చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ అయితే అస్సలు ఏం వేయట్లేదండి. అది మరొక రెసిపీలో చే అంటే సేమ్ ఇదే ఓట్స్ లడ్డు మరొక వీడియోలో చేసి చూపిస్తాను. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేసి అదొక రెసిపీ, అది కూడా చాలా బాగుంటాయి ఆ లడ్లు కూడా. కాకపోతే డ్రై ఫ్రూట్సే ఉండాలా అని ఆలోచించే వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా మనం ఓట్స్ లడ్డు చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అన్నమాట ఈ వీడియోలో. మనం ఏ గ్లాస్తో అయితే ఓట్స్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ అయితే పల్లీలు గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ ఓట్స్కి ఒక అర గ్లాస్ అయితే పల్లీలు తీసుకుంటున్నాను. లేదు మీకు పల్లీల ఫ్లేవర్ బాగా ఎక్కువ తెలియాలి అనుకుంటే గ్లాస్కి గ్లాస్ తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే మనం పర్టికులర్గా ఓట్స్ లడ్డు అని చెప్పే కాబట్టి ఎప్పుడైనా సరే ఓట్స్ కొంచెం ఎక్కువగా ఉండాలి అంతే. సో పల్లీలను కూడా వేయించుకొని మనం ఏ ప్లేట్లో అయితే ఓట్స్ తీసుకున్నామో అందులో వాటిని కూడా వేసేసుకొని వాటిని అయితే చల్లార్చుకుందాం. సో అదే బాండీలో ఇప్పుడు కోకోనట్ అని కూడా చెప్పాను కదా, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా సేమ్ ఒక అర గ్లాస్ వరకు ఇది కూడా. సో వీటిని కూడా వేసి జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ సెవెన్స్ అయితే జస్ట్ షాలో ఫ్రై చేసినట్టుగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించేసుకోండి. లేదు బాగా డ్రై డ్రైగానే ఉంది కొబ్బరి అనుకుంటే మీరు డైరెక్ట్గా అలా వేసుకున్నా పర్వాలేదు. లేదంటే జస్ట్ ఒక ఫైవ్ టు ఒక సిక్స్ సెవెన్స్ అయితే జస్ట్ అలా షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. డ్రై ఫ్రూట్స్ లేకపోయినా ఇవి కూడా చాలా హెల్తీ కదా. ఓట్స్ చాలా హెల్తీ, రిచ్ ఫైబర్ అనమాట. ప్రోటీన్ ఉంటుంది పల్లీలో, పల్లీ పొట్టులో కూడా మనకి ఫైబర్ దొరుకుతుంది. కోకోనట్ స్కిన్కి చాలా మంచిది. సో ముందుగా అయితే మనం పల్లీల్ని, ఓట్స్ని అవి చల్లారాక ముందుగా ఈ రెండింటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నేను పల్లీలు పొట్టు తీయట్లేదండి, ఇంతకుముందే చెప్పాను కదా, పల్లీల పొట్టులో కూడా ఫైబర్ ఉంటుంది. మనం వీటిని వేయించుకునే ముందే ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తూడ్చేసి మనం వీటిని వేయించుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా అలా వాడేసుకోవచ్చు. ఈవెన్ చట్నీస్ చేసేటప్పుడు కూడా నేను పొట్టు తీయనండి, చాలా హెల్త్కి మంచిది. మీరు కూడా అలానే చేయండి. ఇందులోనే ఒక నాలుగు ఇలాచి కూడా వేసేసి ఎంత మెత్తగా కుదిరితే అంత ఫైన్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కోకోనట్ కూడా యాడ్ చేసుకొని సేమ్ యాస్టీస్గా వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. లడ్డు కూడా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఇవి కూడా ఎంత ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి, ఎందుకంటే అన్నిటిని వేయించుకున్నాం కదా, అందుకని ఇవి కూడా ఎక్కువ రోజు స్టోర్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక ముప్పో గ్లాసు, అన్నీ ఒకే గ్లాస్తో తీసుకున్నానండి నేను. ముప్పో గ్లాసు బెల్లం, బెల్లం తురివేసుకొని చేత్తో గట్టిగా అదమకండి, అలా వేస్తే ముప్పో గ్లాస్ అనమాట. నొక్కి నొక్కి వేసి పెట్టొద్దు గ్లాసులో పెట్టేటప్పుడు, జస్ట్ మనం తురిమేశాక ఆ గ్లాస్లో అలా వేసేస్తే ముప్పో గ్లాస్ అనమాట. అలా పర్ఫెక్ట్ సరిపోతుంది ఇది. మీరు తీపి ఎక్కువ తింటారనుకుంటే గ్లాస్ వేసేసుకోండి, బాగా అదిమి అదిమి తీసుకోకండి ఎప్పుడైనా సరే. అలా మనం వేసేస్తే తురిమేశాక అలా వేసేస్తే ముప్పో గ్లాసు బెల్లం అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇది స్వీట్ ఒకటికి రెండు లడ్లు అయితే హ్యాపీగా తినేయచ్చు. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు చెప్పాను కదా, ఒక గ్లాస్ అయితే తీసుకోండి బెల్లం తురుము. సో స్వీట్ అనగానే నెయ్యి కంపల్సరీ. మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి, నెయ్యి వేయకుండా మామూలుగా చుట్టేసినా సరే లడ్డు వచ్చేస్తుంది. కానీ స్వీట్ అనగానే మనకి నెయ్యి కంపల్సరీ కదా, ఒక రెండు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. వేసేసి ఒక్కసారి నెయ్యి అంతా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఓట్స్, పల్లీలు, కొబ్బరి, వీటన్నిటికీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ముందు కలిపేసుకోండి. ఆ తర్వాతకి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే ఉండలు చేసుకోండి లడ్డూలు. సో ఈ విధంగా ఒకసారి కలిపేసాక ఇప్పుడు లడ్డు చుట్టేసుకుందాం. ఇవి కూడా చాలా బాగుంటాయండి, నేను చెప్పాను కాదు, ట్రై చేయండి. ముందు చాలా హెల్తీగా చాలా మంచిది కదా. సో ఈవెన్ డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది బెస్ట్ రెసిపీ. పిల్లలకైతే స్కూల్ బ్యాగ్స్, లంచ్ బాక్సులు, లైక్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.